రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం యాసంగిలో వేసేటువంటి మొక్కజొన్న విత్తనాల గురించి తెలుసుకుందామండి. వీటిల్లో మనకు ముఖ్యంగా చెప్పుకోదగ్గ విత్తనాలు అంటే బ్రాండ్స్ ఏమైతే ఉన్నాయో వాటి గురించే నేను ఈ వీడియోలో మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. మొదటగా వచ్చేసి మనకు ఇది పయనీర్ కంపెనీ వాళ్ళది 3546 అండి. ఈ 3546 అనేది మనకు గత 5-6 సంవత్సరాల నుంచి మార్కెట్లో ఇది విస్తృతంగా రైతులు వేయడం జరుగుతూ ఉంది. 3546 అనే పయనీర్ కంపెనీ మొక్కజొన్న దాని పంటకాలం వచ్చేసి మనకు 115 నుంచి 120 రోజులండి. ఇది ఎండు తెగుళ్ళను తట్టుకోగలుగుతుందండి. తర్వాత మనకు కంకి బెండు ఏదైతే ఉంటుందో అది ఎర్రగా ఉండి బెండు సన్నగా ఉండి మనకు 16, 18, 20 లేదా 22 వరుసలతో గింజలు రావడం అనేది జరుగుతుంది. మనం నిలువుగా గింజలు కనుక లెక్క పెట్టుకున్నట్లయితే తప్పనిసరిగా అంటే రమారమి ఈజీగా మనకి 40 నుంచి 42 గింజలు అనేవి రావడం జరుగుతూ ఉంటుంది. దీన్ని ఈ 3546 యొక్క ఇంకొక ముఖ్యమైన విశిష్టత ఏంటంటే మనకు గింజ అనేది ఎక్కువ బరువుగా ఉంటుంది అనమాట. అంటే మనం బస్తాలు నింపి తూకం వేసేటప్పుడు ఆ కాటా చూసేటప్పుడు మనకు దీని విశిష్టత అనేది తెలుస్తుంది. గింజలు కూడా మనకు నారింజ రంగులో ఉండి ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుందండి. ఈజీగా మనకు 40 క్వింటాల పైన దిగుబడి సాధించడానికి ఆస్కారం ఉంది. ఎర్ర నేలల్లోనే ఇది 40 క్వింటాలు దిగుబడి ఈజీగా వస్తుందంటే మీకు నల్లరేగడి నేలల్లో 50 నుంచి 55 క్వింటాల దిగుబడి సాధించే రైతులు కూడా ఈ పయనీర్ 3546తో ఉన్నారండి. అంటే దీంట్లో మనకు పయనీర్ 3546లో షెల్లింగ్ పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుందండి. అంటే బెండు తక్కువగా ఉండి గింజలు ఎక్కువగా ఉండడం వల్ల అంటే 82 నుంచి 85% వరకు మనకు ఒక కంకి యొక్క బెండులో మనకు గింజలు రావడానికి ఆస్కారం ఉందన్నమాట. దీనికి మనం ఎక్కువగా అంటే సకాలంలో నీటిపారుదల కనుక అందించినట్లయితే మనకు మంచి దిగుబడి సాధించడానికి ఆస్కారం ఉంది. రెండోదండి పయనీర్ వారి 3567. ఈ 3567 పంటకాలం వచ్చేసి 110 నుంచి 115 రోజులండి. దీని విశిష్టత ఏంటంటే మనకు కంకులు లావుగా రావడం అనేది జరుగుతుంది. బెండు కూడా కొంచెం లావుగానే ఉంటుంది. కానీ 16, 18, 20, 22 ఇట్లా వరుసలు ఎక్కువగా రావడానికి ఉంటుంది. ఇది కొంచెం ఒత్తిడిని తట్టుకునే రకం అండి. అంటే కొంచెం నీరు కనుక తక్కువైందనుకోండి అయినా తట్టుకోగలుగుతుంది. నీరు మంచిగా అందించినట్లయితే మనకు మంచి దిగుబడి అంటే 40 క్వింటాల పైనే ఈజీగా దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. దీన్ని అధిక సాంద్రత పద్ధతిలో అంటే బోదే ఇట్లా బోదే ఉందనుకోండి, బోదే అటొకటి ఇటొకటి గింజలు పెట్టుకున్నా కానీ మంచిగా దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా జంటసాళ్ళ పద్ధతిలో కానీ మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉందండి. ఈజీగా ఇది 40 నుంచి 50 క్వింటాల్ దిగుబడి ఇవ్వడానికి ఆస్కారం ఉంది. మనం కనుక ఈ దీని మొక్క క్యారెక్టర్ కనుక గమనించినట్లయితే మనకు ఈ ధరలెమ్మటి అంటే గట్ల వెంబడి కనుక చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం రెండు కంకులు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ రెండు కంకులు కూడా ఏకరీతి కండెలు అంటే సమానమైన కండెలు రావడం జరుగుతుంది. షెల్లింగ్ పర్సంటేజ్ కూడా దీనికి ఎక్కువ అండి. 82 నుంచి 83% వరకు అంటే మనకు గింజలు ఒక కంకిలో గింజలు ఎక్కువ రావడానికి ఆస్కారం ఉందన్నమాట. ఇది పయనీర్ వారి ఇంకొక రకం అండి, పయనీర్ 3305 రకం. ఈ 3305 రకం దీని పంటకాలం వచ్చేసి 105 నుంచి 110 రోజులు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మీకు మనకు పత్తి తీసేసి చాలామంది రైతు సోదరులు డిసెంబరు లేదా జనవరిలో అంటే తక్కువ నీటిపారుదల ఉన్నప్పుడు కనుక మనం మొక్కజొన్న వేసుకుందాము అనుకుంటే పయనీరు 3305 అనేది చాలా మంచిగా తొందరగా పంట చేతికొచ్చి మంచి దిగుబడి వేయడానికి ఆస్కారం ఉందండి. అంటే ఇది 50 నుంచి 60 రోజుల మధ్యలోనే మనకు సుంకు అనేది రావడం జరుగుతుంది అన్నమాట. తర్వాత మనకు ఇది దిగుబడి వచ్చేసి 35 నుంచి 40 క్వింటాలు దిగుబడి ఈజీగా వస్తుందండి. ఆకులు ఎలా ఉంటాయంటే ఇది పంట చివరి దశ వరకు కూడా మంచిగా ఆకుపచ్చ రంగులో ఉండడం అనేది జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో బెండు సన్నగా ఉండి ఎక్కువగా గింజలు రావడానికి ఆస్కారం ఉంటుంది. షెల్లింగ్ పర్సంటేజ్ అనేది మనకు 82 నుంచి 84% వరకు రావడానికి ఆస్కారం ఉంది. ఇది పంట త్వరగా వస్తుందండి, 105 నుంచి 110 రోజుల్లోనే వస్తుంది. మనకు ఇది ఎండు తెగులను తట్టుకోవడము, అదేవిధంగా ఆకుల మీద తుప్పు మచ్చలు తట్టుకునే రకం అండి. కాబట్టి తొందరగా పంట రావాలనుకునే వాళ్ళు ఈ పయనీర్ 3305 వేసుకోవచ్చండి. పయనీర్ వాళ్ళది ఇంకొక రకం అండి, పయనీరు 3302. ఇది కూడా మనకు పంట చాలా తొందరగా వస్తుందండి. 100 నుంచి 105 రోజుల్లోనే ఇది పంటకి మనకు కంకులు రావడం అనేది జరుగుతుంది. దీని ప్రత్యేకత ఏంటంటే మనకు నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. అంటే నీళ్లు లేకపోయినా సరే మనకు మంచి దిగుబడి ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఇది కూడా మనకు పంట దిగుబడి వచ్చేసి 35 నుంచి 40 క్వింటాలు ఈజీగా వస్తుందండి. దీనికి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే కాండం మంచిగా లావుగా ఉండి వేర్లు ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఏమైనా గాలి దుమారాలు వచ్చినా కానీ ఇది పడిపోకుండా ఉండడం జరుగుద్ది అనమాట. ఈ గింజ అనేది మనకు నారింజ రంగులో ఉండి ఎక్కువ బరువుతో మనకు పంట దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. ఇది ఏంటంటే ఆకుల మీద వచ్చేటువంటి తుప్పు తెగులు, తర్వాత ఎండాకు తెగులు ఇలాంటి అన్నిటినీ ఈ పయనీరు 3302 అనేది తట్టుకుంటుందండి. ఇది అంటే రైతు సోదరులు డిసెంబరు లేదా జనవరి నెలలో కనుక పత్తి తీసిన తర్వాత వేసుకోవాలనుకుంటే ఇది చాలా అనువైన రకం అండి. నీటి ఎద్దడిని తట్టుకొని 35 నుంచి 40 క్వింటాల దిగుబడి వేయడానికి ఆస్కారం ఉందండి. అంటే మనం మంచిగా యాజమాన్య పద్ధతులన్నీ పాటించి కాలం కలిసి వస్తే ఈజీగా 35 నుంచి 40 క్వింటాల దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. పయనీర్ వాళ్ళది ఇంకొక రకం అండి, 35-105. దీని పంటకాలం వచ్చేసి 110 నుంచి 115 రోజులండి. దీనికి కూడా ఏంటంటే కాండం మంచిగా లావుగా ఉండి ఎక్కువ వేర్లు వస్తాయన్నమాట. అంటే మనకు మొక్క అనేది గాలిదుమారాలు వచ్చినా పడిపోకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇది కూడా మనకు పంట తొందరగా వస్తుంది కాబట్టి లేటుగా అంటే డిసెంబరు నెలాఖరు వరకు వేద్దామనుకున్న రైతులు ఈ పయనీరు 35-105 అనేది వేసుకోవచ్చు. తర్వాత ఇది మొదలు కుళ్ళుడు, ఆకెండు తెగుళ్ళను తట్టుకుంటుంది. నీటి ఎద్దడిని కూడా, అంటే పంట త్వరగా వస్తుంది కాబట్టి నీటి ఎద్దడిని కూడా తట్టుకుంటుందండి. అదేవిధంగా షెల్లింగ్ అనేది అంటే బెండు చాలా సన్నగా ఉండి గింజలు నారింజ రంగులో ఉండి మనకు 35 నుంచి 35 క్వింటాల దిగుబడి ఈజీగా ఇవ్వడానికి ఆస్కారం ఉందండి. కాబట్టి పంట త్వరగా రావాలి అనుకునే రైతులు ఈ పయనీరు 3305 కానీ, 3302 కానీ, 35-105 కానీ వేసుకోవచ్చండి. ఒకవేళ నవంబర్ నెలలో వేద్దాం అనుకుంటే మాత్రం పయనీరు 3546 కానీ, పయనీరు 3567 కానీ వేసుకుంటే మనకు 40 నుంచి 50 క్వింటాల దిగుబడి సాధించడానికి ఆస్కారం ఉందండి. జెనోమిక్స్ వాళ్ళది 305 రకం అండి. ఈ జెనోమిక్స్ 305 అనేది పంటకాలం వచ్చేసి 110 నుంచి 120 రోజులండి. దీనికి కాండం మంచిగా లావుగా ఉండి వేరు వ్యవస్థ ఎక్కువగా ఉంటుందండి. ఒక్కొక్క వేరు మనకు పెన్సిల్ సైజు లావుతో రావడం జరిగిద్ది. ఇట్లా ఎక్కువ రావడం వల్ల ఏంటంటే భూమిని గట్టిగా పట్టేసుకోవడం జరుగుతుంది కాబట్టి గాలి దుమారాలు వచ్చినా ఇది పడిపోకుండా ఉంటుందండి. దీని ఆకులు వచ్చేసి పంట చివరి దశ వరకు కూడా మనకు ఎక్కువగా ఆకుపచ్చ రంగులో ఉండడం జరుగుతుంది. అంటే కంకులు ఎండిపోతూ ఉంటాయి కానీ ఆకులు మాత్రం ఆకుపచ్చగానే ఉంటాయి అన్నమాట. దీంట్లో మనకు 14, 16, 18 వరుసలు రావడానికి వీలుగా ఉంటుంది. మనం నిలువుగా కనుక గింజలు లెక్క పెట్టినట్లయితే 40 నుంచి 42 గింజలు ఈజీగా ఉంటాయండి. తర్వాత మనకు ఆ గింజలు అనేవి చూసినట్లయితే మంచి నారింజ రంగులో ఉండి మెరుస్తూ ఉంటాయి అన్నమాట. బెండు కూడా చాలా సన్నగా ఉంటుందండి. సన్నగా ఉండి గింజలు మంచిగా లావుగా ఉండడం జరుగుతుంది. తర్వాత బరువు అంటే బస్తాలు నింపేటప్పుడు మనకు బరువు అనేది ఎక్కువగా రావడానికి, అంటే తక్కువ గింజలతోటే బస్తా నిండిపోయి మనకు బరువు బాగా వస్తుంది అనమాట. దీనికి ఇంకో ప్రత్యేకత ఏంటంటే షెల్లింగ్ 85 నుంచి 87% అంటే బెండు తక్కువగా ఉండి ఎక్కువ గింజలు రావడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. ఈ తెగుళ్ళను తట్టుకుంటుందండి. ఎండాకు తెగులు కానీ, తుప్పు మచ్చలు కానీ, లేదా మొదలు కుళ్ళుడు రోగాన్ని ఇది తట్టుకుంటుంది. ఈజీగా 40 క్వింటాల పైన దిగుబడి రావడానికి ఆస్కారం ఉందండి. జెనోమిక్స్ వాళ్ళది 304 రకం అండి, GX 304.
ఈ 304కి 305కు పెద్ద వ్యత్యాసం ఏముండదండి. కాకపోతే ఈ 304 అనే రకం వచ్చేసి మనకు ఒక 5-10 రోజులు ముందు పంట కోతకు రావడం అనేది జరుగుతుంది. దీనికి కూడా సేమ్ జెనోమిక్స్ 305కు ఏ విధమైన ప్రత్యేకతలు ఉంటాయో దీనికి 304 కూడా అంతే ఉంటాయి. అంటే మనకు వేరు వ్యవస్థ ఎక్కువగా ఉండి గాలిదుమారాలకు పడిపోకుండా షెల్లింగ్ పర్సంటేజ్ 85 నుంచి 87% అంటే బెండు చాలా సన్నగా ఉండి ఎక్కువ గింజలు రావడానికి, ఆ వచ్చిన గింజలు కూడా నారింజ రంగులో ఉండి ఎక్కువ బరువుతో రావడానికి ఆస్కారం ఉందన్నమాట. ఇది కూడా మనకు ఈజీగా 40 క్వింటాల్ దిగుబడి తీయడానికి ఆస్కారం ఉందండి. ఈ రెండింటికి రైతులు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కొంచెం సైడ్ కంకులు వస్తాయండి మనకు. అంటే ఆ మొక్క మొక్క కనుక దూరం ఎక్కువగా ఉన్నట్లయితే రెండు కంకులు వచ్చినాయి అనుకోండి, ఆ రెండు కంకుల్లో కూడా గింజలు మంచిగా రావడానికి ఆస్కారం ఉంది. లేదా మనం ఒత్తుగా దగ్గర దగ్గర కనుక వేసాం అనుకోండి, ఏదో ఒక కంకి మాత్రమే మంచిగా గింజలతో నిండుకొని రావడానికి ఆస్కారం ఉంటుంది. సైడ్ కంకులు వచ్చినాయని రైతులు కంగారు పడాల్సిన అవసరము ఏమీ లేదండి. బయోసీడ్ వాళ్ళది 9636 రకం అండి. ఈ 9636 అనే రకం పంటకాలం వచ్చేసి 115 నుంచి 120 రోజులండి. దీని ప్రత్యేకత ఏంటంటే కాండం చాలా దృఢంగా ఉంటుందండి, లావుగా ఉండి ఈ పెన్సిల్ సైజులో వేర్లు అనేవి రావడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మనకు గాలిదుమారాలు వచ్చినా కానీ ఇది పడిపోదండి. తర్వాత ఇది దీంట్లో మనకు 16, 18, 20 అంటే ఈ లైన్లు రావడానికి ఆస్కారం ఉంది. ఒక్కొక్క లైన్ కనుక మనం నిలువుగా గింజలు లెక్క పెట్టుకున్నట్లయితే ఈజీగా 40 నుంచి 42 గింజలు ఉంటాయి. తర్వాత ఈ మొక్క ఏ విధంగా ఉంటుందంటే మనకు కంకులు ఎండిపోతున్నా కానీ ఆకులు మాత్రం ఆకుపచ్చగానే ఉంటాయి. అంటే చివరి దశ వరకు కూడా చేను అనేది పచ్చగా ఉండడం అనేది జరుగుతుంది. బెండ్ అనేది అంటే కంకి లావుగా ఉన్నా కానీ బెండు చాలా సన్నగా ఉంటుందండి. అంటే గింజలు చాలా దబ్బాకారంలో లావుగా ఉంటాయి, నారింజ రంగులో ఉండి ఎక్కువ బరువు వస్తాయి అన్నమాట. ఇది మనకు వచ్చేసి 40 నుంచి 40 క్వింటాల పైనే, 40 నుంచి 50 క్వింటాల మధ్య దిగుబడి సాధించడానికి ఆస్కారం ఉంది. ఇది ఏంటంటే మనకు ఈ ఆకెండు తెగులు, టర్సికమ్ ఆకెండు తెగులు అని, తర్వాత మొక్కజొన్న ఆకుల మీద తుప్పు మచ్చలు ఏమైతే వస్తాయో వాటిని తట్టుకోగలుగుద్దండి. అదేవిధంగా ఇది కనుక ఒకవేళ మనకు నీటి తడులు సరిగ్గా అందించలేకపోయినా సరే వాటి ఒత్తిడి నుంచి కూడా ఇది తట్టుకొని మనకు మంచి దిగుబడి ఇవ్వడానికి ఆస్కారం ఉందండి. ఇది బయోసీడ్ వాళ్ళది ఇంకొక రకం అండి, బయోసీడ్ 9695. దీని ప్రత్యేకత ఏంటంటే దీని పంట కాలం కూడా మనకు 115 నుంచి 120 రోజులు ఉంటుందండి. కాండం లావుగా ఉండి వేరు వ్యవస్థ ఎక్కువగా ఉండడం వల్ల గాలిదుమారాలు వచ్చినా ఇది పడిపోకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. దీంట్లో మనకు వచ్చేసి 14, 16, 18 వరుసలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఇది బెండు చాలా సన్నగా ఉండి కంకి ఎక్కువ పొడుగు ఉంటుందండి. ఈ 36 96 అనేది కంకి పొడుగు తక్కువగా ఉంటుంది. కానీ ఈ 96 95 అనే దాంట్లో కంకి పొడుగు ఎక్కువగా ఉంటుంది, బెండు చాలా సన్నగా ఉంటుంది అనమాట. అందుకని దీంట్లో వరుసలు అనేవి తక్కువగా వస్తాయి. గింజలు మనకు నిలువుగా చూసుకున్నట్లయితే 40 నుంచి 42 గింజలు ఈజీగా వస్తాయి. తర్వాత మనకు దీంట్లో షెల్లింగ్ పర్సంటేజ్ అంటే బెండు మనకు అంటే షెల్లింగ్ పర్సంటేజ్ వచ్చేసి మనకు 82 నుంచి 83% ఉంటుంది. అంటే బెండు తక్కువగా గింజలు ఎక్కువగా ఉంటాయి. ఆ వచ్చిన గింజలు కూడా మనకు ఎక్కువ బరువుతో నారింజ రంగులో రావడానికి ఆస్కారం ఉందండి. ఇది కూడా మనకు ఆగేండు తెగుల్ని, తర్వాత ఆకుల మీద వచ్చేటువంటి తుప్పు తెగుల్ని, తర్వాత కుళ్ళుడు రోగాల్ని తట్టుకోవడానికి ఆస్కారం ఉందండి. 40 నుంచి 50 క్వింటాల మధ్య దిగుబడి రావడానికి ఇది చాలా అనువైన రకం అండి. ఇప్పుడు అడ్వాంటా వారి 741 అనే మొక్కజొన్న విత్తనం చూద్దామండి. ఇది వచ్చేసి మనకు పంట కాలము 100 నుంచి 110 రోజులు ఉంటుందండి. దీనికి ఎలా అంటే కాండం లావుగా ఉండి వేరు వ్యవస్థ ఈ పెన్ను సైజులో ఉండడం జరుగుతుందండి. తర్వాత భూమిని అది గట్టిగా పట్టేసుకోవడం వల్ల గాలిదుమారాలు వచ్చినా పడిపోదు. ఇంకోటి ఏంటంటే ఈ పంట యొక్క ఆకులు కనుక మనం గమనించినట్లయితే పంట చివరి దశ వరకు కూడా ఆకుపచ్చ రంగులో ఉండడం జరుగుతుంది. దీంట్లో వరుసలు వచ్చేసి మనకు 16, 18, 20 అనేది రావడం జరుగుతూ ఉంటుంది. అయితే మీరు ఈ గింజలు కనుక గమనించినట్లయితే నారింజ రంగులో బంగారం రంగులో మెరుస్తూ ఉంటాయండి. మనం ఈ గింజల రాశి కనుక చూసినట్లయితే మనకు గింజలు మెరుస్తూ బంగారం రంగులో ఉంటాయి. తర్వాత బరువు కూడా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఈ గింజ ఈజీగా 40-45 క్వింటాలు దిగుబడి రావడానికి ఆస్కారం ఉందండి. దీంట్లో అంటే ఈ పంట యొక్క ఒక 1000 గింజలు కనుక మనం బరువు చూసినట్లయితే 300 నుంచి 320 గ్రాముల వరకు బరువు రావడానికి ఆస్కారం ఉంది. పర్సంటేజ్ వచ్చి 80 నుంచి 83% ఉంటుందండి. అంటే మనకు ఒక కంకిలో బెండు అనేది తక్కువగా ఉండి గింజలు అనేది ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఆకెండు తెగులు అంటే టర్సికం ఆకెండు తెగులు, తర్వాత తుప్పు మచ్చలు, ఆకుల మీద తుప్పు మచ్చలు ఏవైతే వస్తాయో వాటిని తట్టుకుంటుంది. అయితే ఇక్కడ మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది దీంట్లో మనకు సైడ్ కంకులు అనేవి వస్తాయండి. కానీ ఆ సైడ్ కంకుల్లో కూడా మొక్క మొక్క గనక దూరం గనక మనం మంచిగా ఇచ్చుకున్నట్టే రెండు కంకులు కూడా మంచిగా రావడానికి, మంచి సైజుతో రావడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది బెట్ట పరిస్థితులను తట్టుకోలేదండి, కొంచెము నీరు అందించడానికి చూసుకోవాలి. దీని కంకి యొక్క ముఖ్యమైన ప్రాముఖ్యత ఏంటంటే దీని మీద పొట్టు ఎక్కువగా ఉండి, పొట్టు ఎక్కువగా ఉండడం వల్ల వర్షం పడ్డా కానీ ఆ నీళ్ళు అనేవి కంకి లోపలికి పోకుండా ఉండడానికి వీలుగా ఉంటుంది. ఇది అడ్వాంటా వాళ్ళది 751 అండి. ఇది వచ్చేసి మనకు పంట కాలము 100 నుంచి 105 రోజులు ఉంటుంది. ఇది కూడా సేమ్ పంట కాలము ఒకటే తక్కువ, కానీ మనకు పంట వచ్చే విధానము 741 లాగానే ఉంటుంది అన్నమాట. దీనికి కూడా బలమైన కాండం అనేది ఉండడం జరుగుతుంది. ఆ కాండానికి అంటే ఆ కాండాన్ని కనుక మనం గమనించినట్లయితే కింద వంకాయ రంగు చారల్లాగా ఉంటాయి అన్నమాట కాండానికి. తర్వాత వేరు వ్యవస్థ అనేది పెన్సిల్ సైజులో రావడం జరుగుతుంది. పంట చివరి దశ వరకు కూడా దీని ఆకులు ఆకుపచ్చగా ఉండడం జరుగుతుంది. మనకు కంకిలో కనుక వరుసలు గమనించినట్లయితే 16, 18, 20 వస్తాయండి. బెండు చాలా సన్నగా ఉండి చివరి వరకు కూడా గింజలు ఉంటాయి. నారింజ రంగులో గింజలు ఉండడం జరుగుతుంది. దీంట్లో కూడా మనం 1000 గింజలు కనుక తీసుకొని తూకం వేసినట్లయితే 300 నుంచి 320 గ్రాముల వరకు మనకు బరువు రావడానికి అనుకూలంగా ఉంటుంది. దీంట్లో షెల్లింగ్ పర్సంటేజ్ ఎక్కువ అండి, దగ్గర దగ్గరగా 85% ఉంటుంది షెల్లింగ్ పర్సంటేజ్. ఇది వచ్చేసి ఇది కూడా ఆకెండు తెగుల్ని, తర్వాత ఆకుల మీద వచ్చే తుప్పు తెగుల్ని తట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. దీనికి కూడా సైడ్ కంకులు వస్తాయి, కానీ ఆ సైడ్ కంకుల గురించి భయపడాల్సిన పని లేదు. ఈ గింజలు కూడా మనం రాసి చూసినట్లయితే మనకు బంగారం రంగులో మెరుస్తూ ఉంటాయండి. ఇది నూజివీడు వాళ్ళది విన్నర్ అండి, NMH 8352. ఇది కూడా మనకు పంట మంచిగా దిగుబడి రావడానికి అనుకూలంగా ఉంటుంది. యాసంగిలో అనుకూలమైన రకం. దీని పంటకాలం వచ్చేసి 120 నుంచి 125 రోజులు అండి. దీంట్లో కనుక ఈ పంట ప్రాముఖ్యతను మనం గమనించినట్లయితే పంట చివరి దశ వరకు కూడా ఆకులు ఆకుపచ్చగా ఉంటాయి. ఇక్కడ కంకులు అన్నీ కూడా మనకు ఒకే ఎత్తులో రావడం అనేది జరుగుతుంది. అంటే మనం సాళ్ళల్లో కనుక చూసుకున్నట్లయితే కంకులన్నీ ఒక వరుస క్రమంలో ఒకే ఎత్తు మీద మొక్కకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది వచ్చేసి దీంట్లో ఈ ఆకుపచ్చ ఎక్కువగా ఆకుపచ్చ రంగులో ఉంటాయని చెప్పా కాబట్టి ఈ ఆకుపచ్చ రంగులో ఉండడం వల్ల దీనికి వచ్చే సుంకు ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడైతే ఆ సుంకు లేదా పువ్వు అనేది ఎక్కువ వచ్చినప్పుడు మనకు ఏం జరుగుద్దంటే ఎక్కువగా గింజలు ఏర్పడడానికి అనుకూలంగా ఉంటుంది అన్నమాట. ఇది ఒత్తిడిని తట్టుకునే రకం అండి. అంటే ఒక తడి తక్కువైనా లేదా ఒక తడి ఎక్కువైనా కానీ ఒత్తిళ్ళను తట్టుకోగలుగుతుంది ఈజీగా. ఇది 40 క్వింటాల పైన దిగుబడి రావడానికి అనుకూలంగా ఉంటుందండి. తర్వాత ఈ బెండు కొంచెం మధ్యస్థంగా ఉండి చివరి వరకు గింజలు రావడానికి వీలుగా ఉంటుంది. షెల్లింగ్ పర్సంటేజ్ అంటే మనకు ఆ బెండులో 82% గింజలు రావడానికి అనుకూలంగా ఉంటుంది అన్నమాట. ఇది దీనికి ఇంకో క్యారెక్టర్ ఏంటంటే మనకు ఆ కంకి మీద ఎక్కువగా పొట్టు ఉండడం వల్ల ఏం జరుగుద్దంటే మనకు ఒకవేళ అకాల వర్షాలు కురిసినప్పుడు ఆ నీళ్లు కంకి లోపలికి పోకుండా ఉండడానికి పొట్టు ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మీరు కనుక గమనించినట్లయితే దీనికి టర్సికం ఆకెండు తెగులు, తర్వాత తుప్పు మచ్చ తెగులు అనేవి తట్టుకోగలుగుద్ది అనమాట. ఇది నూజివీడు వాళ్ళది ఇంకొకటి అండి, విన్నర్ గోల్డ్ NMH 8413. ఇది కూడా మనకు యాసంగిలో వేసుకోవడానికి ఎక్కువ దిగుబడి రావడానికి అనుకూలమైన రకం. ఈ విత్తనాన్ని కనుక మనం రైతు సోదరులు నల్లరేగడి నెలలో వేసినట్లయితే ఈజీగా 50 క్వింటాల్ దిగుబడి రావడానికి అనుకూలంగా ఉంటుందండి. దీనికి కూడా కాండం లావుగా ఉండే వేరు వ్యవస్థ ఎక్కువగా ఉంటుంది, గాలి దుమారం వచ్చినా పడిపోతుంది అనమాట. దీనాకులు కూడా మనం గమనించినట్లయితే పంట చివరి దశ వరకు కూడా ఆకుపచ్చ రంగులో ఉంటాయి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకు సుంకు అనేది ఎక్కువగా రావడానికి వీలుగా ఉంటుంది. ఆ సుంకు అనేది ఎప్పుడైతే ఎక్కువగా వస్తుందో ఆ సుంకు ఎక్కువ వచ్చిన దాంట్లో మనకు కంకులు గింజలు ఎక్కువగా పట్టడానికి వీలుగా ఉంటుంది అన్నమాట. ఇది కూడా ఒత్తిడిని తట్టుకునే రకం అండి. అంటే ఓ తడి ఎక్కువైనా లేదా తడి తక్కువైనా కానీ తట్టుకోగలుగుతుంది. తర్వాత మామూలుగా మధ్యస్థ నేలల్లో, సాధారణ నేలల్లో వేసినా కానీ ఇది ఈజీగా 40 క్వింటాల దిగుబడి ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ బెండ్ అనేది కొంచెం మధ్యస్థంగా ఉండి మనకు ఆ గింజలు అనేవి చివరి వరకు కూడా రావడానికి వీలుగా ఉంటుంది. దీంట్లో షెల్లింగ్ పర్సంటేజ్ వచ్చేసి 82% ఉంటుందండి. ఇది కూడా టర్సికం ఆకెండు తెగులు, తుప్పు మచ్చల తెగులు, తర్వాత మొదలు కుళ్ళుడు తెగులను తట్టుకోగలుగుతుందండి. దీనికి కూడా కంకులన్నీ ఒకే మనం సాళ్ళల్లో కనుక గమనించినట్లయితే ఒకే ఎత్తులో రావడానికి అనువుగా ఉంటుందండి. అంటే ఒకే ఎత్తులో ఉన్నప్పుడు మనకి ఏంటంటే కంకులు ఇరవడం చాలా తేలిగ్గా ఉంటుంది కాబట్టి ఈ విన్నర్ కానీ విన్నర్ గోల్డ్ కానీ ఒకే సమానమైన ఎత్తులోనే మనకు కంకులు అనేవి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట.